పిల్లిపోరు పిల్లిపోరు కోతి తీర్చినట్టుంది సరస్వతీ పవర్ సంస్థ వ్యవహారం. jaganmohanreddy, విజయమ్మ, sharmila వాళ్ల తగాదాలు, ఆస్తి పంపకాలు, వాటిని ఎలా సంపాదించారు అనేది పక్కన పెడితే ముందు సరస్వతీ పవర్ పరిస్థితి ఏమిటి? ఆ సంస్థ ఎప్పుడు పెట్టారు? ఎన్ని వందల ఎకరాలు కేటాయించారు? ఆ సంస్థ ఇప్పుడు పనిచేస్తుందా? ఆ సంస్థకు కేటాయించిన భూముల్లో ప్రభుత్వ భూములు ఏమైనా ఉన్నాయా అనేది ప్రస్తుతం హాట్ టాపిక్గా మారింది. ఈ మేరకు deputycmpawankalyan ఈ సంస్థ భూములపై సర్వే చేసి సంస్థపై పూర్తి నివేదిక ఇవ్వాలని, అంతేకాదు 2-3 రోజుల్లో ఇది తేల్చాలని పవన్ ఆదేశించడంతో ఈ కథ ఎన్ని మలుపులు తిరుగుతుందోనని మేధావులు సైతం చర్చిస్తున్నారు. మంత్రి పవన్ ఆదేశాల మేరకు ఇప్పటికే అటవీశాఖ అధికారులు రంగంలోకి దిగారు. సర్వే పనులు చేపట్టారు. 2-3 రోజుల్లో పూర్తి నివేదిక ఇవ్వనున్నట్లు కూడా తెలిపారు. deputycmpawankalyan ఆదేశాల మేరకు పల్నాడు జిల్లా పరిధిలో మాజీ సీఎం jagan కుటుంబానికి చెందిన సరస్వతీ పవర్ సంస్థ భూములను అటవీ, రెవెన్యూ శాఖల అధికారులు పరిశీలించారు. శనివారం దాచేపల్లి, మాచవరం మండలాల్లో అధికారులు పర్యటించారు. మాజీ సీఎం jagan, ఆయన సోదరి, పీసీసీ అధ్యక్షురాలు sharmila మధ్య సరస్వతీ పవర్ సహా ఆస్తుల వ్యవహారంలో రగడ జరుగుతున్న సంగతి తెలిసిందే. సరస్వతీ పవర్ భూముల్లో వాగులు, వంకలు, కొండ భూములు ఉన్నాయనే సమాచారం వెలుగు చూడ్డంతో పరిశీలించాల్సిందిగా అధికారులను పవన్ ఆదేశించారు. ఇందులో అటవీశాఖ భూములు ఉన్నాయా, ఉంటే ఎంత విస్తీర్ణంలో ఉన్నాయో నివేదిక ఇవ్వాలని సూచించారు. దీంతో దాచేపల్లి, మాచవరం మండలాల్లోని thangeda, చెన్నాయపాలెం గ్రామాల పరిధిలోని అటవీ భూములను అటవీశాఖ అధికారులు పరిశీలించారు. దాచేపల్లి డిప్యూటీ రేంజ్ అధికారి DRO Vijayalakshmi, beat officer Venkateswarlu హద్దురాళ్లను గుర్తించి రికార్డులను పరిశీలించారు. thangeda, వేమవరం, చెన్నాయపాలెం గ్రామాల్లో 2010లో సరస్వతీ పవర్ సంస్థ సుమారు 1600 ఎకరాలు సేకరించింది. ఈ భూముల్లో వాగులు, వంకలు ఉన్నాయని గ్రామస్తులు చెప్తున్నారు. thangeda, చెన్నాయపాలెం గ్రామాల మధ్య సుమారు 6 కిలోమీటర్లలో అధికారులు హద్దురాళ్లను గుర్తించారు. సమగ్ర సమాచారం కోసం చెన్నాయపాలెం గ్రామానికి చెందిన రైతుల సహకారాన్ని అటవీశాఖ అధికారులు తీసుకున్నారు. రేగులగడ్డ రాములవారి ఆలయ భూములు ఉన్నాయని, అదే గ్రామానికి చెందిన బొడ్డు కోటమ్మకు చెందిన కుంట కూడా ఉన్నట్లు గ్రామస్తులు తెలిపారు. అయితే కుంటలు, దేవాలయ భూముల కొనుగోళ్లు విషయంపై పూర్తిస్థాయి సమాచారం లేదు. సరస్వతీ పవర్ సంస్థ కొనుగోలు చేసిన భూముల్లో అటవీ భూములకు సంబంధించి ఆధారాలు లభించలేదని డిఆర్ఓ vijaylakshmi తెలిపారు. అటవీశాఖ అధికారులు మరో 2 రోజులు హద్దురాళ్లను గుర్తించి సర్వే కొనసాగించనున్నారు. సరస్వతి యాజమాన్యం కొనుగోలు చేసిన భూముల్లో 4 ఎకరాలకు పైగా ప్రభుత్వ భూములు ఉన్నట్లు గుర్తించినట్లు మాచవరం తహసీల్దార్ క్షమారాణి తెలిపారు. 821 ఎకరాలు ఆన్లైన్లో నమోదు చేశారని, ఇంకా 258 ఎకరాలు ఆన్లైన్లో నమోదు చేయాల్సి ఉందన్నారు. ఆర్ఎస్ఆర్ ప్రకారం సరస్వతి సంస్థ కొనుగోలు చేసిన భూముల రికార్డులను పరిశీలించామన్నారు. సోమవారం సాయంత్రం నాటికి పూర్తి స్థాయిలో విచారణ చేపట్టి తుది నివేదిక ఇస్తామని చెప్పారు. ఫ్యాక్టరీ కట్టే వరకు భూముల్లో సాగు చేసుకోవచ్చని 2010లో జరిగిన ప్రజాభిప్రాయ సేకరణలో అప్పటి ఉమ్మడి గుంటూరు జిల్లా కలెక్టర్ రామాంజనేయులు హామీ ఇచ్చినా దానిని యాజమాన్యం అమలు చేయలేదని రైతులు తెలిపారు. చెప్పినట్లుగా యాజమాన్యం ఫ్యాక్టరీని నిర్మించలేదని, ఉద్యోగాలు ఇవ్వలేదన్నారు.